ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రి ఉన్నప్పుడు బీద ప్రజలకు అందరికీ కూడా ఆ రోజులలో మనకు పట్టాలు ఇవ్వడము, ఇందిరమ్మ ఇల్లులు కట్టించడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభైలలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు గరీబీ హటావ్ అంటే పేద ప్రజలకు న్యాయం చేయాలి, ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు ఈ గరీబీ హటావ్ ద్వారా పేద ప్రజలకు ఇల్లు స్థలాలు ఇప్పించడము, పేద ప్రజలకు ఇల్లులు కట్టించడం జరిగింది. తర్వాత పన్నెండు సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా మళ్ళొకసారి పేద ప్రజలకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి ఆ రోజులలో చాలామంది ఆ స్కీమ్ ద్వారా ఇల్లులు కూడా కట్టుకోవడం జరిగింది. తర్వాత అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, అరే మనకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటే బాగుంటుంది, మనము మన అల్లులను ఇంటికి ఒక గది ఇవ్వచ్చు అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ చాలామందికి రాలేదు. నేను ఇప్పుడే రికార్డ్ తెప్పించుకున్నాను. గజ్వేల్లో కేవలము సుమారు రెండు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లే కట్టి కట్టడం జరిగింది. కానీ ఈసారి ప్రజాపాలనలో చాలామంది పోయి మాకు ఇల్లు కావాలి అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ ప్రజాపాలనలో సుమారు పన్నెండు వేల అప్లికేషన్ ఈ మన సిద్దిపేట డిస్ట్రిక్ట్లో, ప్రత్యేకంగా మన గజ్వేల్లో మూడు వేల ఇల్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు మొన్న ఎలక్షన్లలో అందరికీ మాట ఇచ్చినారు, మనము పేద ప్రజలను ఆదుకునే అవసరం ఉన్నది, ప్రజల కోసం ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన మంచిగా నడిపించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక కంకణం కట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మీరందరూ కూడా చూసినారు, ఎలక్షన్ అయిన తర్వాత అందరికీ ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారంగానే మనకు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఏదైతే చెప్పినారో దాని ప్రకారంగానే మన ఈ డిస్ట్రిక్ట్లో సుమారు లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల అరవై ఆరు మందికి రెండు వందల యూనిట్లు ఫ్రీ జీరో కరెంటు బిల్లింగ్ జరుగుతుంది. దాంతోపాటు ఐదు వందల రూపాయల గ్యాస్ గృహజ్యోతి కార్యక్రమం కింద సుమారు లక్ష డెబ్బై తొమ్మిది వేల మంది బెనిఫిషరీస్ వారు సుమారు ఇరవై రెండు కోట్లతోని అందరికీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా లభించడం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, మన కోవిడ్ సమయంలో చాలా మంది ఇబ్బంది పడ్డారు, హాస్పిటల్కి పోవాలనుకుంటే మనకు వైద్యం కోసం స్కీమ్ లేదు, మనం ఎక్కడైనా రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్కి వెళ్తున్నారో, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారో వారికి సుమారు పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా వర్తిస్తుంది. ఎవరైతే పది లక్షల కన్నా ఎక్కువ ఖర్చు అయిందో వారికి chief minister relief fund ద్వారా కూడా చాలా మందికి ఎవరైతే ఎమ్మెల్యేస్ రాసినారో వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మొన్న పోయిన సంవత్సరం కూడా సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలతోని సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. కానీ అది సరిపోదు, మన పిల్లలకు మంచి స్కూల్ ఎడ్యుకేషన్ కావాలి, బీద ప్రజలకు ఎక్కువ ఖర్చు వైద్యము విద్య మీద ఉందని చెప్పి కొత్త కొత్త స్కూళ్ళు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారికి నేను కనుక్కున్నాను, మనకు ఈ ప్రాంతంలో కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చేది అవసరం ఉన్నది. సుమారు రెండు వందల కోట్లతోని త్వరలోనే మీకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంత ప్రజలకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేపిస్తాను. దీంతో పాటు మీరు చూస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వము మనందరికీ ఏదైతే సన్న బియ్యం కోసము ఐదు వందల రూపాయల బోనస్ అని ఏదైతే అనౌన్స్ చేసినారో పోయినసారి అందరూ రైతులు ఈ ఐదు వందల రూపాయలు ఈ సన్న బియ్యం ద్వారా అందరూ కూడా చాలా లాభం పొందడం జరిగింది. రైతులు ప్రజలకు మంచిగా భోజనం చేయాలి, సన్న బియ్యం స్కీమ్ తీసుకురావాలి. ఎప్పుడు కూడా ఇంతకుముందు మేనిఫెస్టోలో కూడా సన్న బియ్యం గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట్లాడలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, లేదు మన పిల్లలకు మంచి భోజనం ఇవ్వాలి. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది సుమారు పన్నె పదమూడు వేల కోట్ల రూపాయలతోని మన ప్రజలకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మొన్న కూడా చాలా చోట్ల మూడు నెలల రేషన్ కూడా ఆరారు లక్షల ఆరారు కిలోలు బియ్యము ఒక్కొక్క మనిషికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఒక మంచి స్కీము ఎవరు కూడా ఊహించలేదు, కానీ ఈ స్కీమ్ ద్వారా మనందరికీ కూడా ఈ సన్న బియ్యం లభించడం జరుగుతుంది. ఇది సరిపోదు, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ వచ్చే వారం పది రోజులలో అందరు రైతులకు ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా స్కీమ్ ద్వారా ఆరు వేల రూపాయలతోని అందరి ఎకరానికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ పది సంవత్సరాలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద ప్రజలకు ఆదుకోవాలి, బీద ప్రజలకు న్యాయం చేయాలి అని చెప్పి ఆ ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారు, రాజ్ రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారంగా వారు లేదు అన్ని వర్గాలకు న్యాయం చేయాలి, అన్ని వర్గాలకు ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి ఈ ఆలోచనతోని వారు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో ఈ ఐదు లక్షల రూపాయలు.